ఏలూరు నియోజకవర్గంలోని స్థానిక 12వ డివిజన్లో సుమారు 80 సంవత్సరాల పైబడి నివాసం ఉంటున్న ఓంకార విశ్వేశ్వర శ్రీ మార్కండేయ స్వామి వారి దేవస్థానానికి చెందిన ఎండోమెంట్ భూమిలో 64 ఇళ్లకు ఎటువంటి పట్టాలు లేకపోయినందున, అలాగే ఈ ప్రాంతంలో ఉన్న 9 సందుల్లో అస్తవ్యస్తంగా ఉన్న రోడ్లను, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, మురికి కాలువ నిర్మాణాలను చేపట్టాలని స్థానికంగా ఉన్న ప్రజలు శనివారం ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు పార్టీ కార్యాలయంలో కలిసి వినతిపత్రం అందజేసి సమస్యలను పరిష్కరించాలని కోరారు. డాక్టర్ రాజశేఖర్ మున్సిపల్ స్కూల్ గోరీల దొడ్డిలో ఖాళీ స్థలంలో చెత్త విపరీతంగా పేరుకుపోయి వర్షాలు పడిన సమయంలో నీరు నిల్వ ఉండడం వల్ల పాములు, దోమల బెడద విపరీతంగా ఉందని, ఈ స్థలంలో ఆహ్లాదకరమైన పార్కు నిర్మాణం మరియు స్థానికంగా నివసిస్తున్న వారికి వ్యాయామ కళాశాల నిర్మాణం జరిపించాలని రెడ్డి అప్పలనాయుడిని వారు కోరారు. అలాగే 12వ డివిజన్ పరిధిలో కొన్ని చోట్ల గుంతలమయంతో ఉన్న రోడ్లను, అలాగే చిన్నపాటి వర్షానికే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ బ్లాక్లు ఏర్పడి ఆ మురుగునీరు రోడ్లపై పొంగి పొర్లుతుందని, దీని కారణంగా త్రాగునీరు కలుషితమైన డెంగ్యూ, మలేరియా వంటి రోగాలకు ఇక్కడ ప్రజలు గురవుతున్నారని తెలియజేశారు. 12వ డివిజన్ నుంచే అత్యధికంగా వింత వ్యాధికి ప్రజలు గురయ్యారని పారిశుధ్య కార్మికుల పనితీరు పట్ల అసహనం వ్యక్తం చేశారు. మురుగు కాలువ శుభ్రపరచడంలో, అలాగే అందులోంచి తీసిన చెత్తను తొలగించడంలో అశ్రద్ధ వహిస్తున్నారని తెలియజేసి తమ విన్నపాన్ని ప్రత్యేక దృష్టి సారించి తమ కలిగిన సమస్యలను పరిష్కరించాలని వారు కోరారు. దీనిపై రెడ్డి అప్పలనాయుడు సానుకూలంగా స్పందించి స్థానికంగా ఉన్న 12వ డివిజన్ల వార్డులోకి వచ్చి నేరుగా అక్కడ స్థానిక సమస్యల మీద అవగాహన చేసుకుని పరిష్కరించే దిశగా ప్రయత్నం చేస్తానని స్థానిక ప్రజలకు ఆయన భరోసా ఇచ్చారు.
ఆలోచన.
ఈసారన్నా పని అయ్యేలా చూడండి. వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు తప్ప లేదు సార్.
అవును, ఇచ్చారంటున్నారు. అప్పుడు మీకు ఎంజాయ్మెంట్ ఇల్లు అన్నారు మరి.
అంటే అటేపు 4 సందులు ఇచ్చారు సార్.
మొత్తం 9 సందులు అన్న.
ఆ, ఆ.
అందులో 5 సందుల వరకు ఈ భూమికి సంబంధించి మీరు ఏదైనా ఉంటే మీ సొంత డబ్బులతో ఖర్చులతో రిజిస్ట్రేషన్ మీరు చేసుకోండి అని చెప్పేసి అంటే వాళ్ళు కొంతమంది చేసిస్తున్నారు.
అది మున్సిపాలిటీలో ఉందండి సార్.
అంటే డబ్బులు ఉన్న వాళ్ళు మున్సిపాలిటీ నుంచి ఏదో లెటర్ తీసుకుని వచ్చారు.
ఎలాగా?
వాళ్ళు అప్పుడు జీవో ఇచ్చారు.
అదే
అవును, గవర్నమెంట్ అప్పుడు జీవో ఇచ్చింది 100 గజాల లోపు ఉన్నవాళ్ళు
జీవో ఇచ్చింది.
అప్పుడు చేశారు సార్.
చేయించుకోండి అని.
ఆ జీవో వచ్చింది చేస్తారు.
మరి అప్పుడు మీరు చేసుకోలేదా?
మాది అవ్వదు కదండి, మా దేవస్థానం కదా.
ఇదేంటి
మాది
వాళ్ళ మున్సిపాలిటీ, మీ దేవస్థానం.
ఎండోమెంట్లో ఇది ఫార్మోకి వస్తుందన్న, ఇది వచ్చి ఎండోమెంట్లో ఉంది.
కోర్టుకేశారు.
ఇప్పుడు కేసులో అలా ఉందా ఇప్పటికి?
ఉంది.
కాకినాడ కోర్టుకు కూడా తిరిగాం సార్.
పెండింగ్ ఉందా అలాగా?
అలానే పెండింగ్లోనే ఉంది సార్.
సింహాచలం భూములను ఇవి కలిపి
ఇప్పుడు ఎందుకంటే నిన్న చంద్రబాబు నాయుడు గారు వైజాగ్లో చెప్పారు, ఏది సింహాచలం దేవస్థానం ఇల్లు కట్టుకున్న వాళ్ళ గురించి ఏదైనా ఆలోచన చేద్దామని చెప్పేసి అంటున్నారు. ఏదైనా అట్లాంటి జీవో వచ్చిందనుకో దీనికి కూడా మార్గం దొరుకుతుంది. చూద్దాం మరి ఆలోచన ఏం చేయాలి.
ఒకసారి మా గురించి అన్న మాట్లాడండి సార్ మీరు.
అలాగే మాట్లాడతాను
అదే అసలు డ్రైనేజీ వ్యవస్థ అయితే చాలా మొత్తం రోగాల పాలు
చాలా ఇబ్బంది అయిపోతుందండి.
సార్, చూద్దాం, వస్తాను నేను.
అయిపోతామండి
అంటే వీళ్ళ ఇంటి సొంతలో ఉంది కదా, అక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏదైనా వర్షం పడినప్పుడు బ్లాక్ అయిపోయి ఆ డ్రైన్ అంతా కూడా ఇంటి ముందు
మా సందు మరీ ఘోరంగా ఉందండి.
పైపులు అయ్యి పాడైపోయినాయి సార్.
పిల్లల ముందు గుమ్మాల ముందే
ఇంకా అది పని చేయదంట సార్.
దానివల్ల పని చేయదు, కొత్త లైన్ వేసుకోవాలి.
పైప్ లైన్ పైప్
వస్తాను, ఒకరోజు వస్తాను, నేను కూడా చూసిన తర్వాత ఆయన కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అమ్మా ఓకే, అర్థమవుద్ది చూసిందా?
అది సగం క్లీన్ చేశారండి. మళ్ళీ పాములు అవి వచ్చేస్తున్నాయి. మళ్ళీ మిగతాది అలా వదిలేశారు. పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు.
ఏదన్నా ఒక రోజు పొద్దున్నే ఏదన్నా ఒక టైం మీరు అందరూ ఉన్న టైం చెప్తే వస్తాను, వచ్చి చూద్దాం.
పిల్లలు వాళ్ళు ఆడుకుంటున్నారు పొద్దున్న.
చూసిన తర్వాత దాన్ని పరిశీలన చేసి అది ఎంతవరకు సాధ్యపడుతుందో చూసి అప్పుడు మీకు చెప్తాను.
అలాగే అలాగే
అప్పుడు మీరేం చేయాలి, వీరేం చేయాలో అప్పుడు ఆలోచిద్దాం. ఓకే.
ఓకే.